ఓకే. అన్న ఏ ఏ ఎలే అంగడి ఇదే అన్న, ఓకేనా? అలాగే ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ మరి రైతు సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్లో ఉన్నటువంటి గుంతలను పూడ్చాలని చెప్పేసి ఈరోజు ప్రజల ద్వారా విరాళాలు సేకరిస్తూ ఈ గుంతను పూడ్చాలని చెప్పేసి భావిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడే మన ఎంత దూరం లేదు, పంచాయతీ ఆఫీసు పక్కనే ఉంది. పంచాయతీ ఆఫీస్ ముందే ఇలాంటి పెద్ద పెద్ద గుంతలు ఉంటే అధికారులు ఏ ఒక్కరు కూడా పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా ఈ రోడ్డుకు సంబంధించి నిధులు లక్షల్లో నిధులు వస్తే ఈ రోడ్డు మరమ్మతుల కోసం ఏ ఒక్క అధికారి కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు. అందుకోసమే మరి ప్రజల ద్వారా అనేక మంది ఇదే రోడ్డు పైన యాక్సిడెంట్లు అయ్యి కసి మరి హాస్పిటల్ చేరుతున్నారు. వాళ్ళను గుర్తించి మరి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఈ రోడ్డు మరమ్మతుల కోసం ప్రజల ద్వారా ప్రజలు ఇచ్చిన విరాళాలతో ఈ రోడ్డు మరమ్మతులను చేపట్టడం జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వాలు కేవలం నామపూర్తంగా మాత్రమే మేము ఆ పనులు చేస్తాం, ఈ పనులు చేస్తాం అంటున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇదే రోడ్డు పైన మరి లారీలు కానీ బస్సులు కానీ వేల సంఖ్యలో వెహికల్స్ వెళ్తున్నాయి. మరి అధికారులు ఎన్నిసార్లు పడిపోయినా కూడా పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. ఈ కూటమి ప్రభుత్వం మాటలకే పరిమితం తప్ప చేతుల పరిమితం కాదని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తక్షణమే ఈ